Hi friends, welcome to my channel. ఈరోజు మీషో నుంచి ఒక ఆర్డర్ అయితే వచ్చింది. అది ఏమన్నది ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను. అంతకంటే ముందుగా ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆర్డర్ అయితే వాటర్ బెడ్ అండి. బేబీ టమ్మీ టైంకి బాగా యూస్ అవుతుందని తీసుకున్నాను. ఇందులో వాటర్ అండ్ ఎయిర్ అయితే నింపవచ్చు. సరే, ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాము. పర్లేదండి, బాగానే ఉంది, తిక్కుగానే ఉంది చూడటానికి అయితే మంచిగా ఉందండి. అక్వేరియం మోడల్లో ఉంది ఇది చూడటానికి. ఫిషెస్ అంతా ఉన్నాయి, ఓషన్ ఎఫెక్ట్లో ఉంది. సో నెక్స్ట్ వీడియోలో వాటర్ వేసి ఎయిర్ నింపి ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను మీకు. టూ హోల్స్ అయితే ఉన్నాయండి దీంట్లో. ఇట్లా లాస్ట్ సైడ్ ఉన్నదంతా బార్డర్ అంతా ఎయిర్ నింపడానికి చిన్నది ఉంది నాబ్ అనేది. మిడిల్లో అంతా వాటర్ నింపడానికి ఉంది, కొంచెం పెద్దగా ఉంది చూడటానికి అది.